రామాయణం. దశరథ మహారాజుకి ముగ్గురు భార్యలు. వారి పేర్లు కౌసల్య, సుమిత్ర, కైక. వాళ్ళకి నలుగురు కొడుకులు. వాళ్ళ పేర్లు రాముడు, లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు. రాముడు శివధనుస్సుని విరిచి సీతని పెళ్లి చేసుకున్నాడు. దాని తర్వాత దశరథ మహారాజు రామునికి పట్టాభిషేకం చేయాలి అనుకున్నాడు. దాని తర్వాత కైకేయి దాసి మందర కపట బుద్ధి కలది. మందర చొప్పుడు మాటలు విని కైక రెండు కోరికలు కోరుతాది. ఒకటి, రాముడు 14 ఏళ్ళు అడవికి పోవాలి అని. రెండు, భరతుడు రాజు అవ్వాలి అని. కైక కోరిక ప్రకారం దశరథ మహారాజు రాముణ్ణి అడవికి పంపుతుంటే రాముడితో పాటు సీతా లక్ష్మణుడు కూడా వెళ్తారు. వెళ్ళారు. వెళ్తుండగా వెళ్తుండగా గోదావరి నది ఒడ్డున పర్ణశాల కట్టుకున్నారు. ఆడే 2 రోజులు ఉండాలి అనుకున్నారు. ఒకరోజు శూర్పణఖ మాయావేషం వేసుకొని రాముడి వద్దకు వచ్చింది. అప్పుడు శూర్పణఖ రాముణ్ణి నన్ను పెళ్లి చేసుకో అని అడిగింది. అప్పుడు రాముడు నాకు పెళ్ళయింది, సీత ఉంది అన్నాడు. అప్పుడు రాముడు శూర్పణఖని లక్ష్మణుడి దగ్గరికి పంపాడు. అప్పుడు లక్ష్మణుడు నాకు పెళ్ళయింది అని చెప్పాడు. అప్పుడు శూర్పణఖ రాముడి దగ్గరకు వెళ్తుంటే లక్ష్మణుడు బాణం తీసుకొని శూర్పణఖ ముక్కు కోసాడు. శూర్పణఖ ఏడుస్తూ ఏడుస్తూ రావణాసురుడి దగ్గరికి వెళ్ళింది. అప్పుడు రావణాసురుడు, ఏంటి చెల్లి ఇలా ఏడుస్తున్నావు అంటే, అప్పుడు శూర్పణఖ జరిగిందంతా చెప్పింది రావణాసురుడికి. వాళ్ళకైతే అంత ధైర్యం, వాళ్ళ సంగతి చూస్తా అన్నాడు రావణాసురుడు. మారీచుడు అనే ఒక రాక్షసుడిని పంపించాడు. మారీచుడు అనే ఒక రాక్షసుడు మాయావేషం వేసుకొని బంగారు జింకలాగా పర్ణశాల చుట్టూ తిరుగుతాడు. అది సీత చూసి నాకు అది కావాలి అంటాది. అప్పుడు రాముడు దాని వెనకాలే వెంటబడతాడు. అప్పుడు కొంచెం దూరం పోయినాక రాముడు బాణం తీసుకొని జింకకి బాణం వేస్తాడు. అప్పుడు జింక అయ్యో లక్ష్మణ, అయ్యో సీత రక్షించు అంటది ఆ జింక. అది సీత విని లక్ష్మణునికి చెప్తాడు, మీ అన్నకేదో ప్రమాదము, వెళ్ళి చూడు అన్న, మా అన్నకేం కాదు, మా అన్నకు అన్నీ తెలుసు అన్న. సీత వినలే. సరే అని పర్ణశాల చుట్టూ ఒక గీత గీస్తాడు. ఈ గీత దాటద్దు అని చెప్పి వెళ్ళిపోతాడు. కొంచెం దూరం వినాక రాముడు కనిపిస్తాడు. ఎందుకు సీతను ఒకటే వదిలిపెట్టేసి వచ్చినావు, నువ్వు చాలా పెద్ద తప్పు చేసినావు అన్న. లక్ష్మణుడు జరిగినంత చెప్పినారు రాముడికి. అయితే సరే పద అన్నాడు. అంతలోపలే రావణాసురుడు మాయావేషం వేసుకొని బిచ్చం మళ్ళేలాగా వాడ లాగా వేసుకొని అమ్మ భిక్షం పెట్టు అంటే సీత బయటికి వచ్చింది. ఆడే ఆగిపోయింది. అప్పుడు రావణాసురుడు నువ్వు ఈ గీత దాటితేనే తీసుకుంటా, లేకపోతే నీకు ఒక శాపం పెడతా అన్నాడు రావణాసురుడు. సీత గీత దాటింది. అప్పుడు రావణాసురుడు మాయావేషం తీసేసి హహ అని నవ్వాడు. అప్పుడు ఆ సీత కళ్ళు తిరిగి కింద పడిపోయింది. అప్పుడు సీతని మట్టితో సహా ఎత్తుకెళ్ళాడు పుష్ప విమానంలో. కొంచెం దూరం వినాక సీతకు మెలకొచ్చింది. ఎక్కడ తీసుకెళ్తున్నావు అంటే ఆ లంకకు అని చెప్పింది రావణాసురుడు. సీత నగలన్నీ తీసి ఒక మూట కట్టి కిందేసింది. మళ్ళా పక్షి చూసింది, జటాయి చూసింది. సీతని కాపాడాలి అని ఆ రావణాసురుని ముక్కుతో పొడుస్తుంది. అప్పుడు రావణాసురుడికి కోపం వచ్చి జటాయి అడ్డపడింది రావణాసురుడికి. అప్పుడు రావణాసురుడికి కోపం వచ్చి ఆ కత్తితో కోసేశాడు. ఆ జటాయి కింద పడిపోయింది. అప్పుడు సీతని లంకకు తీసుకొని పోయినాడు. లంకలో ఆ చెట్టు కింద అయోధ్యలో అశోకవనంలో చెట్టు కింద కూర్చునింది సీత.
అశోకవనం.
మళ్ళీ రాముడు లక్ష్మణుడు ఎత్తుకుంటా పోతే ఒకసారి లంకలు కనిపిస్తాయి. ఈ దానే నా సీత వెళ్ళింటుంది అని కొంచెం దూరం పోయినాడు. జటాయు కనిపించింది. ఈ సీతనే నా సీత ఈ జటాయినే నా సీత తీసుకెళ్ళింది అని బాణం ఇలా పెట్టినాడు. నేను కాదంటే బాణం తీసినాడు. అప్పుడు జట జరిగిందంతా చెప్పింది రాముడికి.
రాముడు అప్పుడు ఏడ్చాడు. మళ్ళా కొంచెం దూరం పోయినాక హనుమంతుడు కనిపించాడు. నీకేమని సాయం చేయలారా రామా అన్నాడు. అప్పుడు రావణాసురుడు సీతను లంకకు తీసుకోపోయాడు, మళ్ళా ఈడికి సీతను తెచ్చుకోవాలా అని చెప్పినాడు ఆ రాముడు. ఫస్ట్ మీకు ఆడుందో లేదో తెలియాలి కదా అని చెప్పినాడు. ఫస్ట్ నువ్వు నేను పోయి వస్తా అన్నాడు హనుమంతుడు. రాముడు సరే అన్నాడు. ఆ హనుమంతుడు గాలి పెద్దగా అయ్యి ఆ గాల్లో ఎగిరి సముద్రం దాటి అశోకవనంలో చెట్టు కింద కూర్చునింది చూశాడు సీత హనుమంతుడు. అప్పుడు చెట్లో దూరి ఉంగరం కిందేశాడు. అప్పుడు సీత ఆ ఉంగరం తీసుకొని అప్పుడు హనుమంతుడు చెట్టు నుంచి కిందికి దిగి పెద్దగా అయ్యి నేను రాముడు బంటుని అని చెప్పినాడు. సీత అప్పుడు సరే అని ఆ ఇంకొక ఉంగరం తిరిగి మళ్ళీ ఇచ్చింది హనుమంతుడికి. హనుమంతుడు గాల్లో ఎగిరి ఆ వాళ్ళకి దాటుకున్నారు. అప్పుడు ఆ ఉంగరం మళ్ళా రాముడికి ఇచ్చాడు. అప్పుడు రాముడు తీసుకొని ఇప్పుడు మళ్ళా సీతను తెచ్చుకోవాలా అని చెప్పాడు. సరే అన్నాడు. ఫస్ట్ నీళ్ళల్లో రాయేస్తే మునిగిపోతాయి. రామ అని రాసి ఆ నీళ్ళల్లో వేస్తే మునిగిపోవు. అట్టే వారధి కట్టి రావణాసురుని పైన యుద్ధం చేసి రావణాసురుని చంపి మళ్ళా సీత అయోధ్యకు తీసుకొస్తారు. Part 1 complete.